Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ముందుగా ఇలా పేపర్ పైన కట్ చేసుకున్న తర్వాత మనం క్లాత్ పైన పెట్టేసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో పూర్తిగా చూడండి. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు కొత్తగా ప్రిన్సెస్ కట్ నేర్చుకునే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని subscribe చేసుకొని వీడియో చూడండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. చూడండి, మనకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ పేపర్ పైన కట్ చేయడానికి ఒక పేపరు, అలాగే మార్కరు, ఒక కత్తెర అనమాట. మనము ఆది బ్లౌజ్ కోసం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని తీసుకోవాలి. చూడండి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇలా రివర్స్గా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఎక్కడైతే ఖర్చులు, ఎక్కడైతే కుట్లు ఎక్కడెక్కడ ఉన్నాయనేది మనకు కరెక్ట్గా ఏర్పడడానికి ఇలా రివర్స్ ఫోల్డ్ చేసుకొని మనము కొలతలు అనేటివి తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ ప్రిన్సెస్ కట్కి ఆది బ్లౌజ్కి వెనకాల టక్స్ హుక్స్ ఉన్నాయి. అలాగే ఫ్రంట్ పీస్లో మిడిల్లో ఇలా టక్స్ పెట్టేసుకున్నాము. చూడండి, ఈ బ్లౌజ్ నేనే కుట్టాను. ముందుగా ఒక స్కేల్ తీసుకొని మనము పేపర్ పైన కిందికి, ఇదే బ్లౌజ్ పీస్ అయితే మనం కిందికి స్ట్రేట్గా మనము ఎక్స్ట్రా అంటే సమానంగా క్లాత్ ఉండడానికి ఇలా కట్ చేసుకుంటాం కదా, కిందికి ఇలా స్ట్రేట్ చేసుకొని సమానంగా ఉండడానికి ఇలా పేపర్ని కరెక్ట్గా కట్ చేసేసాను. తర్వాత ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని తీసుకొని ఒక 1 ఇంచ్ గ్యాప్తో ఇలా ఎక్స్ట్రా మనం నడుము చుట్టూ కిందికి ఫోల్డ్ చేసుకుంటాం కదా, దానికోసం 1 ఇంచు ఇలా మార్క్ వేసేసుకోవాలి పొడవుగా. తర్వాత ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ చూసుకొని ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా హైట్ అనేది చూసుకోవాలన్నమాట. చూడండి, హైట్ మనం లాగితే సాగకుండా ఉండాలి. కరెక్ట్ షోల్డర్ మిడిల్ నుంచి ఆ మిడిల్ నుంచి స్ట్రేట్గా పట్టుకోవాలి. అప్పుడే మనకు హైట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. క్రాస్లో పట్టుకోవద్దు, మనం ఆ హైట్ పట్టుకొని ఇలా లాగితే రాకూడదన్నమాట. ఇలా హైట్ కరెక్ట్గా మార్క్ వేసుకొని ఆ మార్క్ ఎక్స్ట్రా కోసం కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ. అలాగే ప్రిన్సెస్ కట్ ఈ బ్లౌజ్ నడుము చుట్టూ ఇలా 4 ఫోల్డ్ చేసేసి కరెక్ట్గా ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ వేసుకొని మనం బ్యాక్ టక్స్ పెట్టుకుంటాం కదా, ఆ టక్స్ల కోసం 1 ఇంచ్ మార్క్ ఎక్స్ట్రా వేసుకోవాలి. అలాగే కుట్ల కోసం ఒక 2 ఇంచెస్ మార్క్స్ సైడ్ పక్క కుట్ల కోసం 2 ఇంచెస్ మార్క్ వేసుకోవాలి. చూడండి, ఇది బ్యాక్ పార్ట్ మీకు అర్థమయ్యే విధంగా నేను ఇక్కడ రాశాను కూడా. బ్యాక్ పార్ట్ మనం హైట్ కొలుచుకున్నాం కదా, ఈ హైట్ని ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోవాలి స్కేల్ తోటి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు స్కేల్ యూజ్ చేయండి. మీకు అర్థం కావడానికి నేను స్కేల్ తీసుకొని ఈ పేపర్ని కట్ చేస్తూ మీకు అర్థం కావడానికి కోసం, లేదంటే నేను పేపర్ ఎందుకు కట్ చేస్తే డైరెక్ట్ నేను బ్లౌజ్ పీస్ని కట్ చేసేసుకుంటుంటే, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఇలా పేపర్ని కట్ చేసి మీకు అర్థం కావాలని నేను చూస్తున్నాను అనమాట. అలాగే ఇలా ఫోల్డ్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ కదా, ఇలా షోల్డర్ని ఎక్కడ వరకు ఉందనేది మార్క్ వేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం హాఫ్ హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకోవాలి. అలాగే గల్ల, బ్యాక్ గల్ల ఎక్కడ ఉంది అక్కడ ఒక మార్క్, ఎక్స్ట్రా కుట్ల కోసం ఒక మార్క్. మనం వెనుక డోరీస్ పెట్టుకుంటాం కదా, ఆ డోరీస్ కోసం ఇలా ఒక మార్క్ వేసుకోవాలి. షోల్డర్ మిడిల్ నుంచి ఇలా టక్స్ తీసుకుంటాం కదా, ఈ టక్స్ ఎక్స్ట్రా పార్ట్ ఇక్కడ ఉంది చూడండి. ఆ ఎక్స్ట్రా పార్ట్ మీకు మనం అది వదిలేసుకొని ఇక్కడ నుంచి కొలుచుకొని హైట్, చంక హైట్ అనేది చూసుకోవాలి. కింది నుంచి చూసుకోవాలి, ఎప్పుడైనా చంక హైట్ కింది నుంచి చూసుకోవాలి. ఇలా కరెక్ట్ చూసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం పైకి మార్కింగ్ వేసుకోవాలి హాఫ్ ఇంచ్. చూడండి స్కేల్తో వీటన్నిటిని ఇలా సమానంగా స్ట్రేట్గా చూడండి. మనకు చంక హైట్ 6 ఇంచెస్ వచ్చింది. వీళ్ళు ఈ బ్లౌజ్ వాళ్ళు హైట్ ఎక్కువ ఉండడం వల్ల ఇలా 6 ఇంచెస్ వచ్చిందనమాట. మనకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ షోల్డర్ వెడల్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. షోల్డర్ బోట్ నెక్ లాగా ప్రిన్సెస్ కట్ తీసుకుంటాం కదా, సో షోల్డర్ అనేది ఎక్కువగా ఉంటుంది. నేను దీంట్లో మీకు కొన్ని టిప్స్ చెప్తాను ప్రిన్సెస్ కట్లో. ఈ టిప్స్ వల్లనే ప్రిన్సెస్ కట్ సరిగ్గా స్టిఫ్గా కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, బ్యాక్ గల్లాను కొంచెం క్రాస్గా బయటకు రౌండ్ అనేది ఎక్కువ ఉండాలని బయటకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసాను. చూడండి, నేను పాట్ నెక్ పెడుతున్నాను, ఇలా పాట్ నెక్ పెట్టేశాను. అలాగే మనకు షోల్డర్ చంక డౌన్ని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోవాలి. ఇలా లోపలికి తీసుకోవాలి చంక డౌన్ని ప్రిన్సెస్ కట్కి ఇలా తీసుకోవాలి కంపల్సరీ. అలాగే షోల్డర్ నుంచి ఈ హ్యాండ్ స్టార్ట్ అయ్యే ప్లేస్కి కూడా హాఫ్ ఇంచ్ కిందికి తీసుకోవాలి. ఈ 3 పాయింట్లు గుర్తుపెట్టుకోండి ప్రిన్సెస్ కట్లో, ఇవి చాలా ఇంపార్టెంట్. మనం మ్యాస్టీస్ 1.5 ఇంచ్ చంక రౌండ్ తీసేసుకుంటాం. చూడండి, షోల్డర్ నుంచి కిందికి ఎంత హైట్ ఉందో ఆ హైట్ మిడిల్ నుంచి రౌండ్ అనేది తింపుతాను అనమాట నేను. చూడండి, ఇలా రౌండ్ తింపేస్తాను, చంక రౌండ్ తింపేస్తాను. తర్వాత ఆర్మ్ హోల్డ్, మనకు చేతు హ్యాండ్ రౌండ్ అనేది ఎంత ఉంది ఆర్మ్ హోల్డ్ అంటారు. ఇలా షోల్డర్ దగ్గర హ్యాండ్ స్టార్ట్ అయ్యే దగ్గర హాఫ్ ఇంచ్ కిందికి తీసుకున్నాం కదా, అక్కడ కుట్లకు వదిలేసుకొని ఇలా ఆర్మ్ హోల్డ్ కరెక్ట్గా కొలుచుకొని మార్క్ వేసుకొని ఆ మార్క్ని కిందికి మనం టక్స్ వదిలేసుకున్న మార్క్కి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచెస్ మార్క్ ఇలా వేసేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఆర్మ్ హోల్డ్ ఇలా చూసుకోవాలి, మనకు కరెక్ట్గా ఇలా చూసుకోవాలన్నమాట. మీకు మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాను పాయింట్ వైజ్గా. ముందుగా మనము ఎక్స్ట్రా కిందికి 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా తీసుకున్నాం కదా, అది ఫస్ట్ పాయింట్. తర్వాత నడుము చుట్టూ సెకండ్ పాయింట్, తర్వాత టక్స్ కోసం థర్డ్ పాయింట్, తర్వాత షోల్డర్ నుంచి కిందికి ఫోర్త్ పాయింట్, తర్వాత ఈ గల్ల బ్యాక్ గల్ల ఫిఫ్త్ పాయింట్, తర్వాత పైన షోల్డర్ సిక్స్త్ పాయింట్, అలాగే ఈ షోల్డరు మన భుజం నుంచి స్టార్ట్ అయ్యేది ఇది 7th point. రెండు చూసుకోవాలన్నమాట. అవి రెండు కలిపి 6th 7th point. తర్వాత ఆర్మ్ హోల్డ్ ఇది 8th point. తర్వాత ఈ డౌన్ తీసాం కదా మనం, చంక దగ్గర డౌన్ తీసాం కదా, అది 9th point. తర్వాత ఇక్కడ గల్ల దగ్గర డౌన్ తీసాం కదా, అది 10th. ఇది ఎక్స్ట్రా కుట్లది 11 పాయింట్. చూడండి, ఈ పాయింట్ వైజ్గా ఇవన్నీ గుర్తుంచుకోవాలి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి. ఇవన్నీ గుర్తుంచుకున్న తర్వాత నేనైతే ఈ పేపర్ని 2 ఫోల్డ్స్ చేసి పెట్టాను. ఈ 2 ఫోల్డ్స్ మనము బ్లౌజ్ కుట్టేటప్పుడు 2 ఫోల్డ్స్ మడత పెట్టేసి బ్లౌజ్ కట్ చేస్తాము. కానీ నేనైతే ఇప్పుడు ఓన్లీ ఒకటే పేపర్ని కట్ చేస్తున్నాను, రెండు రెండు మలిపేసినవి కట్ చేయట్లేదు. ఈ వన్ పీస్ మనము మన బ్లౌజు 2 ఫోల్డ్స్ చేసిన తర్వాత దానిపైన మార్కింగ్ వేసుకొని దాన్ని రెండుగా కట్ చేసుకోవచ్చు. చూడండి, తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కదా, బ్యాక్ పార్ట్. ఈ కటింగ్ పీస్ని మనము బ్లౌజ్ని ఫోల్డ్ చేసేసి దానిపైన పెట్టుకోవాలన్నమాట. ఈ పేపర్ని కూడా ఫోల్డ్ చేసి కటింగ్ చేయడం ఎందుకు, ఇంకొక పార్ట్ వేస్ట్ అవుతుంది కదా. సో వెనుక ఉన్న పార్ట్ పైనే నేను ఫ్రంట్ పీస్ చూపిస్తాను చూడండి. మనకు కావాల్సింది ఓన్లీ ఇదే పార్ట్ కదా. మనం బ్లౌజ్ని ఫోల్డ్ చేసి కట్ చేస్తాం కాబట్టి ఈ పేపర్ని ఫోల్డ్ చేసి కట్ చేసే అవసరం లేదు కాబట్టి ఇలా వన్ పీస్ కట్ చేశాను. అర్థమైంది అనుకుంటున్నాను నేనేం చెప్తున్నానో మీకు. ఇలా ఇంకొక పేపర్ ఫ్రంట్ పీస్ తీయాలి కాబట్టి యాజ్ టీస్ బ్యాక్ గల్లా బ్యాక్ ఈ పార్ట్ పేపర్ ఎలా ఉందో అలా నేను మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. మనకు ఫ్రంట్ గల్లా వేరే రకంగా ఉంటుంది కదా, సో ఫ్రంట్ గల్లా తీసుకోలేదు. కరెక్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకున్నాను. ఈ మార్కింగ్ అన్నిటినీ చూడండి, చంక డౌన్ ఇలా స్ట్రేట్గా మళ్ళీ ఒకసారి గీసేస్తున్నాను. దీన్ని హాఫ్ ఇంచ్ లోపలికి తీయాలి కదా, చంక రౌండ్ హాఫ్ ఇంచ్ లోపలికి తీసి రౌండ్ తీసేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. మనకు బ్యాక్ పార్ట్ ఈజీగా వచ్చేస్తుంది, కానీ ఫ్రంట్ పార్ట్లో మనము ఇలా ఇంకొక పీస్ని జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్ చేసే పీస్ చాలా వివరంగా వినండి, స్కిప్ చేయకుండా వివరంగా అర్థమయ్యే విధంగా చెప్తాను. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. చూడండి, ఫ్రంట్ పీస్ని నేను ఇలా ఫోల్డ్ చేసుకొని పట్టుకున్నాను. షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయి కదా, ఆల్రెడీ బ్యాక్ పార్ట్లోనే చూసుకున్నాం కదా మనము. అయితే మనము ఫ్రంట్ గల్లా ఎక్కడి వరకు ఉందనేది చూసేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా కుట్ల కోసం ఇంకో మార్కింగ్ వేసుకొని ముందుగా ఈ ఫ్రంట్ పీస్ ఫ్రంట్ గల్లా మార్కింగ్ వేసేసుకొని రౌండ్ తీసేసుకోవాలి. తర్వాత చాలా ఇంపార్టెంట్ అండి, ప్రిన్సెస్ కట్ మనము 2 పీసెస్ ఉంటాయి కదా, సో వినండి జాగ్రత్తగా. ఈ షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి స్ట్రేట్గా కిందికి ఇలా ఒక లైనింగ్ వేసేసుకోండి. స్ట్రేట్గా వేసుకోవాలి, మీరు చూసుకోండి, క్రాస్ అస్సలు ఉండకూడదు. మనము బ్యాక్ పార్ట్లో కిందికి 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ వేసుకున్నాం కదా నడుము చుట్టూ, అలాగే ఈ ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా ఎక్స్ట్రా 1 ఇంచ్ ఇలా మార్క్ వేసేసుకోవాలి. ఇది కిందికి నడుము చుట్టూ లోపలికి వెళ్ళడానికి అన్నమాట. తరువాత మీ దగ్గర టేప్ ఉంటే టేప్ తీసేసుకోండి. టేప్ తీసుకొని ఏం చేయాలో నేను మీకు చూపిస్తాను చూడండి. మనం కిందికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసాం కదా, ఆ తీసేసిన దాని పక్క నుంచి 4 ఇంచెస్ పైకి ఇలా మార్క్ వేసుకోండి. 4 ఇంచ్ పైకి మార్క్ వేసుకున్నాక ఆ స్ట్రేట్ లైన్కి అటు సైడ్ 1 ఇంచు ఇటు సైడ్ 1 ఇంచ్ ఇలా మార్క్ వేసుకొని ఆ మార్కింగ్ని కలుపుతూ ఇలా ట్రయాంగిల్గా ఒక మార్క్ వేసేసుకోండి. ఇది పైన 1 ఇంచ్ కింద 1 ఇంచ్ రెండు కలిపి 2 ఇంచెస్ మనం తీసేస్తామన్నమాట. అలాగే చంక రౌండ్ నుంచి ఈ మనం 4 ఇంచెస్ మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్క్ని కలిపేసేసేయాలి. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత మనం ఏం చేయాలంటే మనకు ప్రిన్సెస్ కట్ మిడిల్ పాయింట్ కాకుండా ఇంకొక సైడ్ ఉంది చూడండి, అక్కడ సైడ్ దాన్ని 1 ఇంచ్ స్ట్రేట్గా మార్క్ వేసేసుకోవాలి. అలాగే చంక దగ్గర ఇలా మార్క్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా టక్స్ పెట్టుకుంటాం కదా, ఆ టక్స్ కోసం అన్నమాట. సో ఇలా ఇలా రౌండ్ తీయాలి. మనం 1 ఇంచ్ని స్ట్రేట్గా మార్క్ వేసుకొని పక్క కుట్ల సైడ్ ఉంటుందన్నమాట. ఈ షేప్ అనేది కరెక్ట్గా నేర్చుకోండి. తర్వాత ఇది ఇలా స్ట్రేట్గా కొంచెం రౌండ్గా తింపేసి స్ట్రేట్ చేసేసుకోండి. నేను రౌండ్ తింపాను చూడండి, ఆ రౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ప్రిన్సెస్ కట్కి ఈ రౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రౌండ్ వస్తే సరిపోతుంది, మనకు ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఈజీగా వచ్చేసినట్టే. తర్వాత మనం ఏం చేయాలంటే ఆర్మ్ హోల్డ్ ఇక్కడ ఇంత ప్లేస్ కుట్ల కోసం వెళ్ళిపోతుంది కదా, ఇవి రెండు నేను డాట్స్ పెడతాను చూడండి. ఇలా ఇలా డాట్స్ పెడుతున్నాను కదా, ఈ డాట్స్ ప్లేస్లో ఈ క్లాత్ని ఆ క్లాత్ని మనము అటాచ్ చేసి కుడతాం కదా, ఆ క్లాత్ వెళ్ళిపోతుంది. సో ఆ వెళ్ళిపోయిన క్లాత్ని వదిలేసి మనము మన కుట్లు అనేటివి ఎక్కడి వరకు వస్తాయో చూసుకోవాలి. చూడండి, చూసుకున్న తర్వాత ఎక్స్ట్రా 2 ఇంచెస్ కుట్ల కోసం నేను మార్క్ వేసేసుకున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకొని ఈ మనం కుట్లు పెట్టేసుకుంటాం కదా, ఆ ప్లేస్ని ఇక్కడ అది నేను ఈ పేపర్ కట్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది.
చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దానికంటే ఫ్రంట్ పార్ట్ ఎక్స్ట్రా అవుతుంది. ఇక్కడ పక్క కుట్ల ప్లేస్లో మనం మిడిల్లో కొంచెం క్లాత్ అనేది కట్ చేసేస్తాం కదా, దానికోసం మనం బ్యాక్ పార్ట్ కంటే ఎక్స్ట్రా పక్క కుట్లకు ఎక్స్ట్రా పడుతుందన్నమాట ఫ్రంట్ పార్ట్. చూడండి, ఇది హైట్ చూసుకున్నాం, హైట్ ఫస్ట్ పాయింట్, అలాగే గల్లా హైట్ చూసుకున్నాము, ఇది సెకండ్ పాయింట్, ఇది ఫోర్త్ ఆర్మ్ హోల్ చూసుకున్నాము, అలాగే షోల్డర్ నుంచి స్ట్రేట్గా ఇది చూసుకున్నాము. ఇక్కడ 1 1 ఇంచ్, ఇది సెవెంత్ పాయింట్. కరెక్ట్గా మీరు అర్థం చేసుకున్నారనుకుంటున్నాను. ముందుగా ఇలా పాయింట్ వైజ్గా నేను మీకు చూపిస్తున్నాను, తర్వాత నేను దీన్ని కట్ చేసిన తర్వాత మీకు బాగా అర్థమవుతుంది. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. యాజ్ it is ఇది ఎలా ఉందో అలా మనము క్లాత్ పైన పెట్టేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. అయితే ఈ ప్రిన్సెస్ కట్ కుట్టడము నేనైతే ఇలా ఫస్ట్ బ్లౌజ్ పీసు, అస్తర్ పీసు రెండు అటాచ్ చేసిన తర్వాతనే ఈ కటింగ్ చేస్తానండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత అప్పుడు ఈ షేప్ అనేది కట్ చేసి, ఈ షేప్ కట్ చేసి అతుకు పెట్టేస్తాను అనమాట. ముందుగా ఇలా 4 పీసెస్గా కట్ చేయను. మనకు 4 పీసెస్ వస్తాయి కదా ఇటు సైడ్. మనం ఫ్రంట్ హుక్స్ పెట్టుకుంటే 3 పీసెస్ 4 వస్తాయి. ఒకవేళ ఫ్రంట్ హుక్స్ పెట్టుకోకపోతే ఇవి 3 పీసెస్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా మిడిల్లో ఒక టక్స్ పెట్టుకోవాలి ఫ్రంట్ పీస్లో. చాలా చాలా ఈజీ అండి ప్రిన్సెస్ కట్ బ్లౌజు. ఎంత ఈజీ అంటే ఒక్కసారి మనం ఈ పేపర్ కటింగ్ నేర్చుకుంటే తొందరగా మనం బ్లౌజ్ పైన పెట్టేసుకొని ఈజీగా కుట్టేస్తాము. నా ఛానల్లో ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ కూడా ఉంది. ఇదే పేపర్ కటింగ్తో కట్ చేసుకొని ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ వీడియోని చూస్తూ మీరు ఈజీగా కుట్టడం కూడా నేర్చుకుంటారు. మీకు కావాలంటే మళ్ళీ వీడియో పెడతాను స్టిచ్చింగ్ చేసుకుంటే. లైక్ ఇవ్వండి ప్లీజ్.